సోదరిమణులకు అందరికీ కూడా నమస్తే అమ్మ. ఈ నెల 9వ తేదీ దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని కోరుతున్నాము. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. లేబర్ కోడ్లను రద్దు చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ స్కీమ్ వర్కర్లందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. అలాగే అసంఘటిత కార్మికులకు అందరికీ కూడా పిఎఫ్, ఈఎస్ఐ, పెన్షన్ వంటి సదుపాయాలు కల్పించాలి. ఈరోజు మొత్తం దేశవ్యాప్తంగా కూడా ఉన్నటువంటి అంగన్వాడీ వర్కర్లకు, హెల్పర్లకు, మినీ అంగన్వాడీ వర్కర్లకు, అలాగే ఆశా, మిడ్ డే మీల్స్ అందరికీ కూడా, స్కీమ్ వర్కర్లకు అందరికీ కూడా కనీస వేతనం అనేది లేకుండా పనిచేస్తున్నాము. అదనపు పని విపరీతంగా పెరిగిపోయింది. ఈరోజు అంగన్వాడీ వర్కర్లకు ఉన్నటువంటి బాధ్యత కాకుండా ఇంకా అదనంగా కూడా పని బాధ్యతలు ఎక్కువైపోయాయి. యాపుల్లో రోజు రోజుకి ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు యాపుల్లో, పోషణ్ ట్రాకర్ యాప్లో, బాల సంజీవిని యాప్లో ఈ యొక్క లబ్ధిదారుల ఫేస్ క్యాప్చర్ పెట్టడము, టీహెచ్ఆర్ సబ్మిట్ చేయడము, ఈకేవైసీలు చేయడము, ఆధార్ కార్డ్స్ ఎవరికైతే లేకున్నాయో ఉంటాయో వాళ్ళందరికీ కూడా ఆధార్ని అందరికీ అప్డేట్ చేయించాలని చెప్పి తీవ్రమైనటువంటి ఒత్తిడి అయితే మనందరికీ ఉంది. అలాగే ఈరోజు 11,500 రూపాయలు వేతనానికి పనిచేస్తున్నాము. హెల్పర్లు 7,000కు పనిచేస్తున్నారు. మినీ అంగన్వాడీ వర్కర్లు 7,000 రూపాయలకు పనిచేస్తున్నారు. ఇప్పుడు పని భారం పెంచినప్పుడు వేతనాలు కూడా పెంచాలి కదా. ఈరోజు నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటాయి. ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో కరెంటు బిల్లులు కానీ రకరకాలన్నీ కూడా, బస్ ఛార్జీలు అన్నీ పెరిగాయి. కానీ అంగన్వాడీ వర్కర్ల వేతనాలు అయితే పెరగలేదు, పెంచలేదు. మేము ఒకటే కోరుతున్నాం ఈ యొక్క కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని, వెంటనే కూడా కనీస వేతన చట్టాన్ని అమలు చేయండి. అదనపు పనికి అదనపు వేతనం ఇవ్వండి. ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించండి. అలాగే ఈరోజు ఉదయం లేచినప్పటి నుంచి కూడా అంగన్వాడీ వర్కర్లకు విపరీతమైనటువంటి పని భారం పెరుగుతూ ఉంది. ఈరోజు mid day meals, pre school పిల్లలకు వండినటువంటి కాండిమెంట్స్ అమౌంట్ నెల నెలా పడడం లేదు, హౌస్ రెంట్స్ పడడం లేదు. వర్క్ మినీ వాళ్ళకు రెండు వర్కులు చేసి చాలా వాళ్ళు బాధపడుతున్నారు. ఎందుకంటే హెల్పర్లుండి మాకు హెల్పర్లైనా హెల్ప్ చేస్తున్నారు, వాళ్ళకి హెల్పర్ లేదు కాబట్టి వాళ్ళు రెండు పనులు చేసుకోవడం చాలా కష్టతరంగా ఉంది. దీనికి తోడు ఈ యొక్క ప్రీ స్కూల్ యాక్టివిటీస్ అనేవి PP1 కానీ PP2 కానీ ఏ విధంగా జరుగుతాయి? అసలుకు గ్రామాల్లో ఉన్నటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఆధార్కి లింక్ ఇచ్చింటారో మొబైల్ నెంబరు, ఇప్పుడు ఆ మొబైల్స్ లేవు వాళ్ళ దగ్గర, అసలు మొబైలే లేదు. ఇందులో ఏమనంటే ఈకేవైసీ అడుగుతా ఉంది పోషణ్ ట్రాకర్లో. ఆ ఈకేవైసీ చేస్తే ఓటీపీ వస్తుంది వాళ్ళ మొబైల్.
అసలు మొబైలే లేనప్పుడు వాళ్ళు ఏ విధంగా ఓటీపీ చెప్తారు? దీనన్నీ కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒక ఏదైనా యాప్లు తీసుకొచ్చేటప్పుడు ప్రభుత్వము ఒక ట్రైనింగ్ ఇవ్వాలి, అంగన్వాడీ వర్కర్లకు ట్రైనింగ్ ఇచ్చి ఈ యాప్లో ఈ విధంగా చేయాలి, ఈ యాప్లో ఈ విధంగా చేయాలి అని. ఏ ట్రైనింగ్లు లేవు. ఏ ట్రైనింగ్లు లేకుండా వెంట వెంటనే యాప్లు పెడుతూ ఈ విధంగా పని భారం ఎక్కువగా మా నెత్తిన పెడుతున్నారు. కాబట్టి మేము ఈ యొక్క కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తున్నది ఒకటే, వెంటనే వేతనాలు, కనీస వేతనము 26,000 రూపాయలు ఇవ్వాలని, అదనపు పనికి అదనపు వేతనం ఇవ్వాలని, ఈ యొక్క గొడ్డు చాకిరీ పనులు మేము చేయలేమని ఈ యొక్క ప్రభుత్వాలకు తెలియజేస్తున్నాము. కాబట్టి రేపు జరిగే దేశవ్యాప్తంగా ఉద్యోగ కార్మిక సంఘాలన్నీ కూడా anganwadi, ASHA, mid day meals, హమాలి, ఆటో, ఎల్ఐసి, పోస్టలు, మధ్యాహ్న భోజన పథక కార్మికులు అందరూ కూడా దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, సిఐటియు, ఏఐటిసి, ఐఎఫ్టియు కార్మిక సంఘాలు, ఇంకా ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ కూడా ఈ యొక్క సమ్మెలో పాల్గొంటున్నాయి. కాబట్టి ఉన్నటువంటి అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ అంగన్వాడీ వర్కర్లు కూడా మొత్తము రేపు అందరూ కూడా స్కూలు మూసివేసి ఈ యొక్క సమ్మెలో మీరందరూ పాల్గొని మన యొక్క సత్తాని తెలియజేయాలని చెప్పి జయప్రదం చేస్తారని తెలియజేసుకుంటున్నాను. విఆర్ జ్యోతి, ఏపీ ప్రగతిశీల Anganwadi workers and helpers union, IFT అనుబంధము రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.